Hi friends and my dear parents. So మీ పిల్లల్ని birthday వాటికి సెలబ్రేషన్స్కి అనాథ శరణాలయానికి తీసుకెళ్తున్నారా, అంటే ఆర్ఫనేజెస్కి వెళ్తున్నారా? వెళ్ళేటప్పుడు ఒక చిన్న విషయం గుర్తుంచుకోండి. మీరు వెళ్ళేసి అక్కడ సెలబ్రేషన్ అని చెప్పేసి కేక్స్ పెట్టేసి కట్ చేసి మీ పిల్లల మీద ఉన్న ప్రేమంతా ఒలకబోసేసి అన్నీ చేస్తుంటే అవతలి వాళ్ళు ఎంత ఇబ్బంది పడతారో ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే అక్కడ ఉన్నది ఆల్రెడీ ఆర్ఫన్స్. సో వాళ్లకు మనం ఇచ్చే సాయం హ్యాపీనెస్ని కలిగించాలి కానీ బాధను కలిగించకూడదు. మీరు వాళ్ళ ముందే మీ పిల్లలతోటి చాలా ప్రేమగా అన్నీ ఉంటే మీరు మళ్ళీ వాళ్లకు మేము అనాథలమని మళ్ళీ ఒకసారి గుర్తు చేసిన వాళ్ళు అవుతారు. సో కాబట్టి మీరు చేయాలనుకుంటే ఆ పిల్లలతోనే కేక్ కట్ చేయించి సెలబ్రేషన్ చేయండి. బట్ ప్రత్యేకంగా మీ కిడ్ని అక్కడ కనుక మీరు ప్రత్యేకంగా చూడడం స్టార్ట్ చేస్తే మీరు ఖచ్చితంగా వాళ్ళు బాధ పెట్టిన వాళ్ళే అవుతారు. ఇది నా ఎవరిని నొప్పించాలని కాదు, సెలబ్రేషన్స్ వద్దని కాదు, బట్ దాన్ని డిఫరెంట్ వేలో చేసుకోండి. మీరు అంటే డొనేషన్ చేయొచ్చు, ఇంకేదైనా చేయొచ్చు. బట్ అక్కడ వాళ్ళ ముందు మన ప్రేమానురాగాలు ఇవన్నీ మనకు ఉంటాయి, సహజం కాదన్ను. బట్ వాళ్ళ ముందు చేయకండి. ఎందుకు ఇలా చెప్తున్నానంటే ఈ మధ్య కాలంలో ఒక ఫ్రెండ్ birthdayకి ఇలాగే సెలబ్రేట్ చేయడానికి వెళ్తే అక్కడ వాళ్ళ పిల్లల ఫేస్లు, వాళ్ళ ముఖాలు చూస్తే వాళ్ళలో వీళ్ళ సెలబ్రేషన్కి వచ్చిన ఆనందం కన్నా వాళ్ళని వాళ్ళు మనం మళ్ళీ ఒకసారి అనాథలమని గుర్తు చేసినట్టుగా వాళ్ళు బాధపడడమే ఎక్కువగా అనిపించింది నాకు. సో ఈ విషయాన్ని మీతో పంచుకోవాలని చెప్పేసి చెప్పాను. ఎవరిని బాధ పెట్టాలని కాదు, మీ సెలబ్రేషన్స్ చేయకూడదని కాదు, బట్ డిఫరెంట్ వేలో థింక్ చేయండి. నా మెసేజ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే నలుగురితో షేర్ చేసుకోండి. Thank you friends.